Welcome to Channel five News.
కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో గత పదమూడు సంవత్సరాల నుండి నలంద స్కూల్ను విజయవంతంగా నిర్వహిస్తూ, ఈ సంవత్సరం నలంద వరల్డ్ స్కూల్ను మాచే నూతనంగా నిర్మించిన భవనంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డిచే ప్రారంభించడం ఆనందంగా ఉన్నదని నలంద యాజమాన్యం తెలిపారు. అలాగే ఈ సంవత్సరం చిన్నారుల కోసం లండన్ కిడ్స్ అను ఫ్రాంచైజ్ను ప్రారంభిస్తున్నామని, ఈ లండన్ కిడ్స్ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నదని అన్నారు.
నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి, తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా no loss, no loan.
Please be seated. I request all the parents, teachers, students, everyone please be seated. ఒక రోజు మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేసి పిల్లలందరినీ కూడా ఒక అవేర్నెస్ తీసుకుని వస్తాం సార్. అలాగే దాంతో పాటు ఇక్కడ ఇక్కడ గోడల పైన ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఒక సిఇఓస్ కానివ్వండి, సక్సెస్ అయిన వాళ్ళ బ్యానర్స్ మొత్తం ఇక్కడ వేస్తాము. నలంద ఈ టెక్నో నుంచి నలంద వరల్డ్ స్కూల్ గా మనం పేరుని దీన్ని ఇంట్రడ్యూస్ చేశాము. వాళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి ఒక నాలెడ్జ్ ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే కొత్త కొత్త సబ్జెక్ట్ సర్వైవల్ స్కిల్స్ గురించి, అలాగే ఒక three four different subjects first మేము ఈ నలంద వరల్డ్ స్కూల్ అది కూడా కావలి నుంచి మేము ఇంట్రడ్యూస్.
ఈరోజు ఈ నలంద సంస్థ వెనక ఎన్నో కఠోరమైన కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ దిగమింగి ఒకే ఒక రకమైన అకుంఠిత దీక్షతో సాధించాలనే తపనతో మన విద్యార్థులకి విద్యా బోధన అందించాలనే ఒక దృఢ సంకల్పంతో స్థాపించి దాదాపు ముప్పై సంవత్సరాల పోరాటంతో ఈ రోజున మన వెంగళరావు నగర్లో నూతన స్థలంలో నూతన బిల్డింగ్ను ఏర్పరచుకుని ఈ రోజున మన అందరికీ ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ఉన్నటువంటి నలంద యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల పాటు దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో స్కూల్ని పెట్టి మన బిడ్డలందరికీ విద్యను అభ్యసించేదానికి అన్ని రకాల ఫ్యాకల్టీస్ని ఏర్పాటు చేసి మన పిల్లలకి విద్యను అభ్యస చేసినటువంటి నలందాన్ని అభినందిస్తూ, ఒక విజయం సాధించాలి అంటే అందరి వల్ల అయ్యే పని కాదు. కఠోరమైన సాధన, సిన్సియారిటీ, పంక్చువాలిటీ, నిజాయితీ, నిబద్ధత అన్నీ కలగలిపితే విజయం ఉంటుంది. ఈ నలంద సంస్థను నడిపించే దానికి యాజమాన్యం ఉన్న దానికి సంబంధించినటువంటి టీచర్స్ యొక్క కఠోర సాధన ఈరోజు ఈ విద్యా సంస్థల ఎదుగుదలలో ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నందుకు ఇక్కడికి ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ను అందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. తల్లి తండ్రి బుడిబుడి నడకలు నేర్పి వచ్చి రాని మాటలతో మిమ్మల్ని నమ్మి స్కూలుకు పంపిస్తే మాటలు నేర్పే కానించి, నడక నడి నడిచే కానించి, కాంపిటీషన్ స్పిరిట్లో ఎదురెడ్డే సమస్యలను ఎలా సక్సెస్ అవ్వాలో కానించి అన్నిట్లోనూ మిమ్మల్ని చూసే విద్యార్థులు నేర్చుకుంటారు. కాబట్టి ఈ ఈ కాలంలో లెక్చరర్స్, టీచర్స్ యొక్క పాత్ర చాలా అమోఘమైంది. తండ్రి తల్లి చెప్పిన మాటల కంటే కూడా గురువులు చెప్పిన మాటలకి పిల్లలు విశ్వసించే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా ఒక మంచి ఫ్యాకల్టీని కావల్లో ఏర్పాటు చేసుకుని నిరంతరం వాళ్ళ బిడ్డలు వాళ్ళు అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా విద్య కోసం, పిల్లల భవిష్యత్తు కోసం నిరంతరం డెడికేటెడ్తో కృషి చేస్తున్న నలంద యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, టీచింగ్ స్టాఫ్ అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నలందలో చేర్చిన ప్రతి పిల్లల తల్లిదండ్రుల్ని అభినందిస్తూ, నలంద అనేది కష్టానికి మారుపేరుగా మిగిలింది, క్రమశిక్షణకి మారుపేరుగా మిగిలింది, నిజాయితీకి మారుపేరుగా మిగిలింది, ఒబీడియంట్కి మారుపేరుగా మిగిలినటువంటి నలంద సంస్థలో మీ బిడ్డలతో పాటు మీ ఫ్రెండ్స్ బిడ్డలను కూడా చేర్పించి వాళ్ళ భవిష్యత్తుకి నాంది పలకండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి ఇంతసేపు మాట్లాడే అవకాశాన్ని కల్పించిన యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నలంద వరల్డ్ స్కూల్ ఒక కొత్త బ్రాంచ్ ఇనాగ్రేషన్ జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు చాలా ఘనంగా ఇనాగ్రేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులకు, మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ పదమూడు సంవత్సరాల నుంచి మన ఈ వెంగళరావు నగర్లో చాలా సక్సెస్ఫుల్గా మనము ఈ బ్రాంచ్ కండక్ట్ చేయడం జరిగింది. థర్టీన్ ఇయర్స్ తర్వాత ఈ ఫోర్టీన్త్ ఇయర్కి మనం ఒక కొత్త బిల్డింగ్ మనమే కన్స్ట్రక్ట్ చేసుకొని, అలాగే దీంతోపాటు జనరల్గా మనం టెక్నో కరికులంతో పాటు ఈ ఇయర్ నుంచి లండన్ కిడ్స్ అనేది కూడా ఒక కొత్త ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. ఈ లండన్ కిడ్స్ భారతదేశంలోనే దాదాపుగా ఒక పదిహేను వందల సెంటర్లు ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్క స్టేట్లో చిన్న చిన్న టౌన్స్లో కూడా ఈ యొక్క ఫ్రాంచైజీ ఉంది. అలాగే మనం ఇది ఎందుకు తీసుకొని వచ్చాము అని అంటే మన పిల్లలకి కూడా ఒక వరల్డ్ వైడ్ ఒక ఎన్వైర్న్మెంట్ ఉండాలి. అలాగే ఈ లండన్ కిడ్స్ అనేది యూకే కాన్సెప్ట్ బేస్డ్ కరికులం అనమాట. సో మన పిల్లలకి వరల్డ్లో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఎలాంటి గ్రాస్ మోటార్ స్కిల్స్ ఉంటే వాళ్ళ పిల్లలకి మోటార్ స్కిల్స్ ఎలా పెరుగుతాయి, వాళ్ళ ఫిజికల్లీ మెంటల్లీగా ఎలా డెవలప్ అవుతారు అనేది ఈ రియల్ వరల్డ్ ఛాలెంజింగ్తో పాటు అలా మంచిగా డెవలప్మెంట్ ఉండాలని ఇలాంటి కొత్త ఫ్రాంచైజీ మనం ఈ ఇయర్ మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీన్ని సేకరించిన దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు.